సిరుసనగండ్ల శ్రీరామ శిరసాన్ నమామి అంటూ భక్తులు శ్రీరాముని ముంగిట సాగిలపడతారు. మమ్మేలుకో రామ జయమంగళ సోమ అంటూ భక్తులు పాలిట ఆపన్న వరదుడిగా సిరసనగండ్ల రాముడు సుప్రసిద్ధుడు. ఆ స్వామి లీలా విశేషాల్ని కొందరి భక్తుల మాటల్లోనే ఆలకిద్దాం.
ఇక్కడ ప్రతినిత్యంగా జరిగేటువంటి కార్యక్రమాలు ఉదయం ప్రాతకాల పూజ, మధ్యాహ్నము, సాయంత్రం పూజ జరుగుతుంటాయి. తర్వాత శివాలయంలో అభిషేకాలు, ఆంజనేయ స్వామి అభిషేకము, త్రివ్రతాలు, తర్వాత వివాహాలు, ఉపనయనాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి. పుట్టిన కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఇక్కడ
కొలిసి మొక్కిన వారికి కొంగు బంగారంగా చూస్తాడు.
మాకు చాలా నమ్మకం కూడా దేవుని పైన. ఇక్కడ వచ్చి దేవుని దర్శించుకుంటే చాలా ఆనందంగా ఉంటుంది.
మాకు అనుకున్న పనులు జరుగుతుంది. మేము ప్రతి సంవత్సరం ఇక్కడ జాతరకు వస్తూ ఉంటాం.
రోకలి బండ చప్పడా లేనటువంటి స్థలంలో ఈ తనను ప్రతిష్ఠించమని చెప్పి స్వప్న వృత్తాంతం ఇది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ధర్మకర్తృత్వం, అర్చకత్వం మా వంశీకులమే నిర్వహిస్తున్నాం. ఇక్కడ నిత్యాన్నదాన సత్రాన్ని కూడా ప్రారంభించాం. ఇక్కడ ఉన్నటువంటి ఆలయాల్లో ప్రతినిత్యం కూడా ఉపాలయాల్లో, ప్రధాన ఆలయంలో త్రికాల పూజలు కూడా జరుగుతుంటాయి.
సిరిసనగండ్ల రామ శాంతముఖ గుణధామ భక్తానుగ్రహ నీలమేఘ శ్యామ అంటూ భక్తులు స్వామిని నోరారా కీర్తిస్తారు. పురాణ ప్రశస్తి, చారిత్రక ప్రసిద్ధి పొందిన ఈ క్షేత్రాన్ని దర్శించుకున్న భక్తుల మనోమందిరం సుజన మనోభిరామంగా మారుతుంది. ఆ సీతారామచంద్రస్వామి వారి కృపావర్షం మనపై నిరంతరం కురియాలని ప్రార్థిద్దాం. మరో క్షేత్ర సందర్శనంలో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్కారం.